హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ప్రతిరోజు 500 సంపాదించే మేము 2 లక్షల రూపాయల గోల్డ్ లోన్ని ఎలా క్లియర్ చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో 3 కామెంట్స్ అయితే వచ్చాయండి. అందులో ఒక కామెంట్ వచ్చేసి 500 రూపాయలు ప్రతిరోజు వస్తాయి, 2000 రూపాయలు ఫీజు కట్టాలి, 2100 రూపాయలు డోకరా కట్టాలి, రెంట్ ఏమీ లేదు అని చెప్పేసి ఒక కామెంట్. అలాగే రెంట్ 2000 రూపాయలు, ఇంటి ఖర్చులు పోను 500 రూపాయలతో 2 లక్షల రూపాయల గోల్డ్ లోను ఎలా క్లియర్ చేయాలి అని చెప్పేసి ఒక కామెంటు. ప్రతిరోజు 700 రూపాయలు మనీ వస్తాయి, వచ్చినప్పటికీ 200 రూపాయలు అప్పు కడుతున్నాము, మిగిలిన 500 రూపాయల్లో ఇంటి ఖర్చులు పోను, అలానే 2 లక్షల రూపాయలు వేరే దగ్గర అప్పు ఉంది, ఎలా తీర్చాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇంచుమించు కామెంట్స్ 3 డిఫరెంట్గా ఉన్నా ఒకేలాంటి వీడియో చేయొచ్చు అని చెప్పేసి ఈ 3 కామెంట్స్కి కూడా ఇదే వీడియోలో అయితే కొన్ని ఐడియాస్ని అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఆల్రెడీ చెప్పాను కదండి, 500 రూపాయలు సంపాదించే మేము 2 లక్షల రూపాయల గోల్డ్ లోన్ ఎలా క్లియర్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదా. అలానే గోల్డ్ లోన్తో పాటు 2 లక్షల రూపాయల అప్పును కూడా ఎలా క్లియర్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఇవాళ వీడియోలో కొన్ని ఐడియాస్ని అయితే చూద్దామండి. ఏమండి, ఇవన్నీ కూడా జస్ట్ ఐడియాస్ మాత్రమే. మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే అందరికీ ఒకే విధమైనటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఈ కామెంట్సే చూడండి, ముగ్గురికి కూడా ప్రతిరోజు 500 రూపాయల మనీ అయితే వస్తుంది. కాకపోతే ముగ్గురివి కూడా 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఖర్చులండి. అంటే ఏమీ లేదు, ఒక కామెంట్లో వచ్చేసి ఫీజు కట్టాలి, అలాగే డోకరా కట్టాలి, ఇంటికి అద్దె లేదు. అలానే ఒక కామెంట్లో వచ్చేసి ఫీజు కట్ట ఏమీ కట్టనవసరం లేదు, ఇంటి అద్దె కట్టాలి. ఒక కామెంట్ వచ్చేసి మనీ వచ్చేసి 700 రూపాయలు వచ్చినప్పటికీ 2 లక్షల రూపాయలు అప్పు ఉంది, ప్రతిరోజు కూడా 200 రూపాయలు వేరే అప్పుకు కూడా కడుతూ ఉన్నారు వీళ్ళు.
రెంట్ గురించి కానీ ఇంటి ఖర్చుల గురించి కానీ ఏమీ తెలియజేయలేదు కాబట్టి జస్ట్ నేను ఒక ఉదాహరణకి మాత్రమే ఈ ఐడియాస్ని అనేది షేర్ చేస్తున్నాను. అయితే మళ్ళీ చెప్తున్నానండి, అందరికీ ఇలాగే ఖర్చులు ఉండాలి, అందరికీ ఇలాగే అవసరాలు ఉండాలి అని ఏమీ లేదండి. ఎవరి అవసరాలు బట్టి ఎవరి ఖర్చులను బట్టి వాళ్ళు చక్కగా మనీని మేనేజ్ చేసుకుంటూ క్లియర్ చేసుకోవచ్చండి. సరే, ఇక్కడ మనకి చెప్పిన దాని ప్రకారం ప్రతిరోజు 500 వస్తుంది, 2 లక్షల రూపాయలు గోల్డ్ లోన్ అని చెప్పేసి 2 కామెంట్స్ అయితే వచ్చాయి కదా. మీకు రోజుకి 500 రూపాయలు వస్తుంది అన్నారు కాబట్టి ఇంచుమించు నెలకు 30 రోజులు కాబట్టి మీరు 15,000 రూపాయలు బడ్జెట్ ప్లాన్ వేసుకోవచ్చండి. అంటే 500 ఇంటూ 30 రోజులు, ప్రతిరోజు 500 వస్తుంది కాబట్టి మనకి నెలకి 30 రోజులు చూద్దామండి. 31 ఉన్నా సరే ఆ ఒక్కరోజు డబ్బులు కూడా మీకు ఏదైనా ఎక్స్ట్రా ఖర్చులు ఉంటే వాటిని వాడుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా 30 రోజులు అయితే చూద్దాము. అప్పుడు మనకి 15,000 రూపాయలు అయితే ప్రతి నెల కూడా అవుతుందన్నమాట. మీరు సింపుల్గా 15,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చండి. అంటే మన ఛానల్లోనే బడ్జెట్ ప్లాన్స్ ఉన్నాయి, అందులో 15,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ కూడా ఉంది. మీరు ఒకసారి చెక్ చేయండి. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. లేదు బడ్జెట్ ప్లాన్స్ అవి మా వల్ల కాదు అనుకుంటే మీకు ప్రతిరోజు ఇన్కమ్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు వచ్చే ఇన్కమ్కి తగ్గట్టే మీరు మీ ఖర్చులను ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఒకే చోట 15,000ని పెట్టి నెలకు ఒకసారి బడ్జెట్ ప్లాన్ వెయ్యాలి అంటే కొంచెం కష్టమే, ఎందుకంటే మీకు ప్రతిరోజు ఇన్కమ్ ఉంది కాబట్టి. అలా కాకుండా నెలకు ఒకసారి ఇన్కమ్ వచ్చేవాళ్ళు మాత్రం 15,000 బడ్జెట్ ప్లాన్ వేసుకుంటే బాగుంటుందండి. ఇలా ప్రతిరోజు ఇన్కమ్ వచ్చేవాళ్ళు ఒక నెలంతా కష్టపడి 15,000ను ఒక చోటకు చేర్చి ఆ తర్వాత బడ్జెట్ ప్లాన్ వేసుకుంటామంటే అది జరగని పని అండి, కాస్త కష్టం కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ కామెంట్కి ఆన్సర్ చెప్తున్నానండి, అంటే కొన్ని ఐడియాస్ చెప్తున్నాను. ఫీజు వచ్చేసి 2,000 అన్నారు, డ్వాక్రా వచ్చేసి 2,100 అన్నారు. అంటే మీకు 4,100 అయితే అవుతుంది. 15,000లోంచి 4,100 తీసేస్తే ఇంకా మీకు 10,900 ఉంటుంది. మీ ఇంటి ఖర్చులు ఎంత అవుతుంది ఏంటి అనేది నాకు ఇక్కడ మీరు చెప్పలేదు కాబట్టి నేను జస్ట్ ఉదాహరణకు మాత్రమే చెప్తున్నానండి. ఈ 10,900లో సగం మీకు ఇంటి ఖర్చులు అయిపోయినాయి అనుకోండి, అంటే 5,450 రూపాయలు ఇంటి ఖర్చులు అయిపోయినాయి అనుకోండి. మిగిలిన 5,450 రూపాయలతో మీరు గోల్డ్ లోన్ అనేది కట్టాలి. మీరు ఒకసారి ఏ బ్యాంకులో అయితే గోల్డ్ లోన్ తీసుకున్నారో ఒకసారి ఆ బ్యాంకుకి వెళ్ళి కనుక్కోండి. ప్రతి నెల కొంత కొంత అమౌంట్ కడతాము, మీరు యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పేసి అడగండి. కొన్ని కొన్ని బ్యాంక్స్ ఏంటంటే ప్రతి నెల కొంచెం కొంచెం అమౌంట్ కడతాము అంటే ఒప్పుకుంటారండి. మీరు ఒకసారి కనుక్కొని దాన్ని బట్టి ప్రతి నెల మీరు ఇలా 4,000, 5,000, 6,000 మీరు ఎంత మనీని పోగు చేసుకోగలిగితే అంత మనీని మీరు పే చేసేయండి. ఫస్ట్ మీరు ఇంట్రెస్ట్తో కలిపి పే చేయండి. అంటే మీకు నాకు తెలిసి 2 లక్షల రూపాయలు కాబట్టి యావరేజ్ 10% రూపాయలు మీరు ఇంట్రెస్ట్ చేసుకున్నా సరే నెలకి 1666 రూపాయలు అవుతుంది. ఇంట్రెస్ట్తో కలిపి మీరు ఎంత అసలు పే చేయగలుగుతారో అంత అసలు పే చేసేసినట్లయితే మీకు త్వరగా లోన్ క్లియర్ అయిపోతుంది. అలాగే కొంచెం బర్డెన్ అనేది తగ్గుతుందన్నమాట. అలా ఒప్పుకోలేదనుకోండి, మీరు బ్యాంకులో 2 లక్షల రూపాయల నగలను తాకట్టు పెట్టినప్పుడు ఎన్ని నగలుగా తాకట్టు పెట్టారు, ఎన్నిసార్లు తాకట్టు పెట్టారు అనేది ఒకసారి చూసుకోండి. అంటే బల్క్గా ఒకేసారి తాకట్టు పెడితే కొంచెం కష్టమే. అలా కాకుండా 2-3 సార్లు మీ దగ్గర నగలు ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం తాకట్టు పెట్టారు అనుకుంటే కనుక ముందు ఏది తక్కువ ఉందో ముందు దాన్ని రిలీజ్ చేయడానికి ట్రై చేయండి. అంటే ఉదాహరణకి ఒక 50,000 రూపాయలు తక్కువగా ఉందనుకోండి, మీరు 50,000 రూపాయలు చీటీ పాట వేసేసుకొని ఆ చీటీ పాట పాడేసి వెళ్ళి 50,000 రూపాయలది రిలీజ్ చేసేసుకోవచ్చు అనమాట. అలా కూడా మనం ట్రై చేయొచ్చు. ఎప్పుడైనా బంగారం పెట్టవలసిన అవసరం వస్తే కనుక బ్యాంకులో బల్క్గా ఒకేసారి పెట్టకుండా కొంచెం విడివిడిగా, అంటే ఈ నెలలో కొంత, వచ్చే నెలలో కొంత, ఆ పై నెలలో కొంత ఇలా పెట్టామనుకోండి, విడిపించుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా 1 ఇయర్లో కట్టేయాలి అంటున్నారు కాబట్టి ఈ విధంగా కూడా మనకి విడిపించుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. సరే, 15,000 రూపాయలతో బడ్జెట్ ప్లాను వెయ్యలేము అనుకునే వాళ్ళు ఎలా ట్రై చేయండి. ఎలా అంటే ఫస్ట్ ఎప్పుడు కూడా మన అవసరాలకే కాబట్టి ఫస్ట్ ఫుడ్ అండి. అంటే కిరాణాకు ఒక 2,000 తీసుకుందాము అంటే మీకు అక్కడ 4 రోజులు పోతున్నాయి, రోజుకి 500 కాబట్టి 4 5 2,000. అలాగే ఒక కామెంట్ వచ్చి రెంట్ 2,000 అన్నారు, ఫీజు 2,000 అన్నారు వేరే కామెంట్లో. మీరు ఫీజుకి కూడా ఫస్ట్ 2,000 రూపాయలు తీసేస్తారంటే 5వ తారీఖున 6వ తారీఖున ఫీజు ఇచ్చేద్దాము అనుకుంటే కనుక తర్వాత 4 రోజులు వచ్చేటటువంటి మనీని మీరు ఫీజు కింద యూజ్ చేసుకోండి. ఫీజు కట్టడానికని, రెంట్ కట్టడానికని యూజ్ చేసుకోండి. ఆ తర్వాత వెజ్కి నాన్ వెజ్కి కలిపి నెలంతా సరిపడేటట్టు 1000 రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెట్టేటట్టు ట్రై చేయండి. కష్టమే కానీ తప్పదు. అలానే పాలకు కానీ ఎక్స్ట్రా ఖర్చులకు కానీ ఒక 1000 రూపాయలు తీసుకుని అవి ఓన్లీ ఇంకా ఎక్స్ట్రా ఖర్చులకి పాలు అంటే టీ, కాఫీ వీటికి మాత్రమే యూజ్ చేసుకోండి. ఇలానే ప్లాన్ చేసుకుంటే మనకి త్వరగా లోన్స్ అనేవి క్లియర్ అవుతాయి అన్నమాట. అలానే ఎమర్జెన్సీకి ఎక్స్ట్రా ఖర్చులకి ఒక 1000 రూపాయలు ఉంచుకోండి. అంటే ఎప్పుడైనా మీకు పని లేనప్పుడు లేదంటే మీ వర్క్ అవ్వలేనప్పుడు అలాంటప్పుడు ఏంటంటే 1000 రూపాయలు మీకు ఎమర్జెన్సీకి యూజ్ అవుతాయి, మెడికల్కో ఇలా దేనికో దానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మీకు 7,000 రూపాయలు మనీ అయిపోయింది. అలాగే 14 రోజులు మీకు డేస్ కూడా అయిపోయాయి. అంటే మీకు డైలీ ఇన్కమ్ కాబట్టి చెప్తున్నానండి. పోనీ 15 రోజులు అంటే ఇంకొక 500 కూడా మీ చేతిలోనే ఎక్స్ట్రా ఇన్కమ్ దేనికో దానికి ఖర్చు అయిందని అనుకుందాము. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ మీకు 15 రోజులు నెలలో అయిపోయాయి. 15 రోజుల ఇన్కమ్ మొత్తం కంప్లీట్గా ఖర్చు అయిపోయింది. ఇంకొక 15 రోజుల ఇన్కమ్ ఉంటుంది. అంటే 500 ఇంటూ 15 అంటే సుమారుగా 7,500 రూపాయలు మీకు పర్ మంత్ ఇన్కమ్ ఉంటుంది. ఈ ఇన్కమ్ని ఏం చేస్తారంటే మీరు అసలు ఇంకా వేరే వేటికి ఖర్చు పెట్టకుండా ట్రై చేయండి. అంటే 15 రోజులు మీ ఇన్కమ్ని వచ్చేసి మీరు ఇంటి ఖర్చులకు కానీ, కిరాణాకు కానీ, స్కూల్ ఫీజులకు కానీ, అద్దెలకు కానీ ఇలా 15 రోజుల వరకు కూడా మీరు మీ అవసరాలకి యూస్ చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చే 15 రోజులు ఉండేటటువంటి మనీ వచ్చేసి మీరు గోల్డ్ లోన్ విడిపిందాము అనుకుంటున్నారు కాబట్టి ఓన్లీ గోల్డ్ లోన్ విడిపించడానికి మాత్రమే ట్రై చేయండి. అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి, మీరు ప్రతి నెల 7,500 తీసుకెళ్ళి బ్యాంకులో కట్టేస్తాము అంటే కట్టేసేయండి. కొన్ని కొన్ని బ్యాంక్స్లో ఒప్పుకుంటారు ప్రతి నెల కడతామన్నా సరే. మీరు అలా కనుక్కోండి. ఒకవేళ బ్యాంక్ వాళ్ళు ఒప్పుకుని ప్రతి నెల ఇంతంత అమౌంట్ జమ చేస్తాము అంటే వాళ్ళు ఒప్పుకుంటే కనుక మీరు బ్యాంకులో మనీ అయితే కట్టేసేయండి. లేదు అంటారా, మీరు డైరెక్ట్గా చీటీకి వెళ్ళిపోండి. 10 నెలల చీటీ వేసుకున్నారనుకోండి, 5,000 రూపాయలతోటి మీకు 10 నెలల తర్వాత 50,000 రూపాయలు మనీ వస్తుంది. ఈ పైన 2,500 ఉంటాయి కదా, వాటిని ప్రతి నెల వడ్డీ కింద కొంచెం పే చేయండి. ఇటు మీకు వడ్డీ కట్టుకున్నట్టు ఉంటుంది, 10 నెలల తర్వాత 50,000 రూపాయలు అప్పు తీర్చినట్టు ఉంటుంది బ్యాంకులో. అప్పుడు మీకు 10 నెలల తర్వాత 1,50,000 అసలు ఉంటుందండి. వడ్డీ శాతం ఇంకా తగ్గుతుంది. మీరు ప్రతి నెల 1,666 రూపాయలు అయితే పే చేస్తూ ఉన్నారు కదా, 1,50,000 కాడికి వచ్చేసరికి మీకు ఇంకా వడ్డీ కాస్త తగ్గుతుందన్నమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక 1,400 1,300కో తగ్గుతుంది. ఈసారి ఏం చేస్తారంటే మళ్ళీ 10 నెలలకు చీటీ వేసుకోండి. చక్కగా మళ్ళీ ఈ 10 నెలలకి కూడా 1,50,000కి వడ్డీ కడతారు. 10వ నెలలో మళ్ళీ చీటీ పాడుకుంటారు, మళ్ళీ 50,000 పే చేస్తారు. అప్పుడు మీకు 1,00,000 రూపాయలకి వడ్డీ పడుతుంది. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇలా ట్రై చేయడం వలన ఏంటంటే, కాకపోతే కొంచెం ఇయర్స్ ఎక్కువ అవుతాయి. అంటే 3 ఇయర్స్ కానీ 4 ఇయర్స్ కానీ పడుతుంది మీకు ఆ 2 లక్షల రూపాయలని బ్యాంకులో అప్పు తీర్చడానికి, అంటే గోల్డ్ లోన్ తీర్చడానికి. సాధారణంగా మామూలు గవర్నమెంట్ బ్యాంక్స్లో అయితే 8% నుండి 12% వరకు కూడా వడ్డీ రేటు ఉంటుందండి. అదే ప్రైవేట్ బ్యాంకులో అనుకోండి ఇంకాస్త రేట్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇంకొకటి ఏంటంటే ప్రైవేట్ బ్యాంకులో ఏంటంటే మనం 3 నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకోవచ్చు, 6 నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకోవచ్చు. గవర్నమెంట్ బ్యాంక్స్లో కూడా ఉన్నట్టుందండి అలా 3 నెలలకి ఒకసారి, 4 నెలలకు ఒకసారి వడ్డీ కట్టేది. కాకపోతే ప్రైవేట్ బ్యాంకులో వడ్డీ శాతం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ప్రైవేట్ బ్యాంక్స్లో ఏంటంటే ప్రతి నెల కూడా ఇంతంత అమౌంట్ జమ చేయొచ్చండి. మీరు ఇలా ప్రతి నెల వడ్డీ వచ్చేసి 1,670 రూపాయలు. అసలు మీరు ఎంత మనీని కడతారో అంత మీ ఇష్టం. 2,000, 3,000, 5,000, 10,000 అనేది మీ ఇష్టం. మీరు ఎలా సేవ్ చేసుకుని డబ్బులు కడతారనేది ఆ అమౌంట్ని ప్రతి నెల కూడా ఫిక్స్డ్గా కట్టేటట్టు ట్రై చేయండి. ఒకవేళ ఇక్కడ నేను జస్ట్ ఉదాహరణకు చెప్పాను కాబట్టి మీరు 5,000 రూపాయలు అసలు కట్టినా 1,670 రూపాయలు వడ్డీ కట్టినా ఇంకా మీకు 830 రూపాయలు మిగులుతుంది. వాటిని అలానే వదిలేయకుండా చక్కగా ప్రతి నెల ఆర్డీ కట్టుకోండి పోస్ట్ ఆఫీస్లో. మీకు 3 సంవత్సరాలు అయిన తర్వాత లేదా 5 సంవత్సరాలు అయిన తర్వాత ఒక మంచి అమౌంట్ కనబడుతుంది. లేదు ఇవన్నీ అవి పనులు కాదు అని చెప్పేసి అనుకుంటారా? ఇప్పుడు మరొక ఐడియా చెప్తున్నానండి. మీకు 500 వస్తాయి కదా, అంటే ఫస్ట్ 15 రోజులు కూడా మీరు మీ అవసరాలకి ఖర్చు పెట్టేస్తారు. ఫస్ట్ 15 రోజులు వచ్చినటువంటి మనీని. తర్వాత 15 రోజులు వచ్చినటువంటి మనీని ఏం చేస్తారంటే ఫస్ట్ రోజు 500 సేవ్ చేసేయండి. అంటే లోన్కి అని చెప్పేసి మీరు సేవింగ్స్ చేసుకోండి. మిగిలినవేమో ఖర్చులకి అని చెప్పేసి మీరు వేరే హుండీ పెట్టుకుని ఆ హుండీలో వేసుకోండి.
తర్వాత ఏం చేస్తారంటే రెండో రోజు 100 తగ్గించి 400 లోన్కి కట్టండి. మీరు 100 రూపాయలు మీరు ఖర్చులకు ఉంచుకోండి. 300 లోనుకి కట్టండి, 200 ఖర్చులకు ఉంచుకోండి. 200 లోనుకి కట్టండి, 300 ఖర్చులకు ఉంచుకోండి. ఇలా 100 100 తగ్గించుకుంటూ 100 100 పెంచుకుంటూ ఒక 4-5 రోజులు కనుక మీరు ట్రై చేసినట్లయితే మీకు 5 రోజులకు వచ్చేసి మీ ఖర్చులకే అని చెప్పి ఉంచుకున్నవి 1000 రూపాయలు అవుతాయి. అలానే బ్యాంక్లో లోన్ కట్టడానికి అని చెప్పి ఉంచుకున్నవి 1500 అవుతాయి. మీకు 15 రోజులు ఆల్రెడీ అయిపోయింది అంటే మీ అవసరాలకి మ్యాక్సిమం మీరు తీసుకున్నారు అమౌంట్. ఇప్పుడున్న 15 రోజుల అమౌంట్ మీరు బ్యాంక్లో వడ్డీ కట్టడానికో లేదా అసలు కట్టడానికో యూస్ చేసుకోవాలి. ఇంకా అప్పుడు మీకు 15 రోజులు ఉంటుంది కదా, అంటే 3 ఇంటూ 1500 అంటే 5 రోజులకు కదండి, 5 రోజులకు 1500 అవుతుంది. అంటే మీకు 3 సార్లు 3 1500 అవుతాయి అన్నమాట. అప్పుడు ఎంత అవుతుందండి? 4500 గోల్డ్ లోన్కి యూస్ చేస్తారు. అండ్ అలాగే ఖర్చులకి అని చెప్పి రాసి పెట్టాం కదా 3000, ఆ 3000 ఖర్చులకి అంటే ఇక్కడ నేను ఖర్చు పెట్టమని చెప్పట్లే, ఆల్రెడీ మీ ఖర్చులకి 15 రోజులు మీకు వచ్చే ఆదాయాన్ని ఖర్చులకు ఆల్రెడీ తీసేశారు, ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా తీశారు. ఒక 1000 తీశారు, తర్వాత ఒక 830 రూపాయలు ఒకసారి తీశారు, అలానే ఒక 500 రూపాయలు ఎక్స్ట్రా తీశారు. మళ్ళీ 31 రోజులు ఉంటే ఆ 500 కూడా ఉంటాయి ఎక్స్ట్రా ఖర్చులకి. కాబట్టి ఏం చేస్తారంటే ఈ 4500 వచ్చేసి మీరు బ్యాంకులో కట్టేసేయండి. 3000 వచ్చేసి మీరు చీటీ వేసుకోండి. లేదా 3000 రూపాయలు బ్యాంకులో కట్టేసినట్లయితే 4500 రూపాయలు చీటీ వేసుకోండి. అలా వేయడం వలన ఏంటంటే ఉదాహరణకండి మీరు 4500 రూపాయలని బ్యాంకులో ప్రతి నెల కడుతూ వచ్చారు, 3000 రూపాయలు చీటీ వేశారు, 10 నెలల తర్వాత 30,000 అవుతుంది. ఈ లోపు మీరు 4500 కూడా 10 నెలల్లో కట్టేస్తారు కదా, అప్పుడు మీకు 45,000 రూపాయలు తీరిపోయినట్టు ఉంటుంది. అలాగే చీటీ పాడేసి ఈ 30,000 రూపాయలు కూడా తీర్చేస్తారు. అప్పుడు మీకు 75,000 రూపాయల అప్పు అనేది క్లియర్ అయిపోతుంది. ఇంకా మీకు 1,25,000 బ్యాలెన్స్ ఉంటుంది. సేమ్ మళ్ళీ ఇలానే కంటిన్యూ చేయొచ్చు. లేదా మీరు డైరెక్ట్గా 7,500 కూడా మీరు డైరెక్ట్గా బ్యాంకుకే పే చేసేయచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా అత్యవసరం అయినప్పుడు ఈ చీటీ పాట రూపంలో ఈ డబ్బులు ఉంటాయి అని చెప్పేసి విడిగా చీటీ వేసుకోమన్నానండి. లేదు మాకు ఎమర్జెన్సీకి పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటే మీరు డైరెక్ట్గా 7,500 కూడా బ్యాంకుకి పే చేసేయచ్చు. అలా పే చేసినట్లయితే ఇంకా త్వరగా మీకు గోల్డ్ లోన్ అనేది క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదా ఇంకొక ఐడియా అండి, మీరు 5,000 అసలు పే చేద్దాము అనుకుంటున్నారు అనుకుందాము, 1,660 రూపాయలు వడ్డీ పే చేద్దాం అనుకుంటున్నారు అనుకుందామండి. టోటల్ అప్పుడు 6,660 రూపాయలు అవుతుంది. మీకు ఆల్రెడీ మీ దగ్గర 7,500 వరకు ప్రతి నెల మనీ ఉంటుంది. అందులో 6,660 రూపాయలు మీరు ప్రతి నెల పే చేస్తూ వస్తారు. ఇప్పుడు ఈ నెల మీరు 6,600 రూపాయలు పే చేశారండి. అసల్లో 5,000, అలాగే వడ్డీ 1,660 రూపాయలు పే చేస్తే కనుక మీకు 2 లక్షల్లో 1,93,340 రూపాయలు మాత్రమే ఇంకా మీకు అసలు ఉంటుంది. అంటే 5,000 అసలు తీరిపోయింది. ఇక మీకు ఈ 1,93,340 రూపాయలకే వడ్డీ పడుతుంది నెక్స్ట్ నెలకి. అప్పుడు మీకు 1,610 రూపాయలు మాత్రమే వడ్డీ పడుతుంది. అంటే కొంచెం తగ్గుతుంది వడ్డీ రేట్ అనేది, మీకు చూస్తుంటే అర్థమై ఉంటుంది. మళ్ళీ సేమ్ అసలు 5,000 కడతారు, వడ్డీ 1,610 రూపాయలు కడతారు. మొత్తం 6,610 రూపాయలు కడతారు రెండో నెల. అప్పుడు ఏమవుతుంది, ఈ 2 లక్షల్లో ఇంకొక 5,000 తగ్గుతుంది. అంటే 2 లక్షలు కాదు, 1,93,340లో ఇంకొక 5,000 తగ్గి మీకు 1,86,730 రూపాయలు అయితే మీకు మూడో నెల వచ్చేసరికి అసలు 1,86,730 రూపాయలు ఉంటుంది ప్లస్ వడ్డీ. ఇలా మీరు ప్రతి నెల 5,000 అసలు కట్టుకుంటూ వచ్చి వడ్డీకి ఏ నెలకు ఆ నెల వడ్డీ కట్టేసుకుంటూ వచ్చారనుకోండి, మీకు అప్పు అనేది త్వరగా క్లియర్ అవుతుంది. ఒకవేళ బ్యాంక్ వాళ్ళు ఒప్పుకోలేదనుకోండి, ప్రతి నెల కట్టడానికి ఒప్పుకోలేదనుకోండి, వడ్డీ కట్టేస్తూ ఉండండి. అసలు ఏం చేస్తారంటే మీకు ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఇలా ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు ఉంటే ఒక 2 లక్షల రూపాయలు మ్యాక్సిమం ట్రై చేయండి. తక్కువ వడ్డీకి ఎవరైనా ఇస్తారేమో చూడండి. ఒకవేళ తక్కువ వడ్డీకి ఇచ్చినట్లయితే బయట నుంచి తీసుకొచ్చి బ్యాంక్లో పే చేసేసి వాళ్ళకి ఎలా ప్రతి నెల ఎంతంత అమౌంట్ జమ చేస్తాము అని చెప్పేసి మీరు అలా కూడా అప్పు క్లియర్ చేయొచ్చు. కాకపోతే మీరు బయట నుంచి ఫ్రెండ్స్ దగ్గర ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చినా తక్కువ వడ్డీ అయినా సరే వడ్డీ కూడా కట్టాలి కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి. లేదు ఇలా కూడా కాదు అనుకుంటారా, ఇంకొక ఐడియా చెప్తానండి చూడండి. 2 లక్షల రూపాయలు 24 నెలలు అంటే 2 సంవత్సరాల్లో తీర్చాలి అని మీరు అనుకుంటే కనుక, అంటే 2 లక్షలు డివైడెడ్ బై 24 నెలలు కదండి, అంటే నెలకు వచ్చేసి 8,400 రూపాయలు మీరు కట్టాలండి. అంటే ప్రతిరోజు కూడా 280 రూపాయలని మీరు దాచుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీకు 2 సంవత్సరాలలో 2 లక్షల రూపాయల గోల్డ్ లోన్ అనేది తీరుతుంది. ఇక్కడ నేను వడ్డీ కట్టలేదండి, జస్ట్ నేను అసలుకే చెప్తున్నాను. అలాగే 2 లక్షల రూపాయలని 36 నెలలు అంటే 3 సంవత్సరాలలో కనుక మీరు అప్పు తీర్చాలి అనుకుంటే 5,555 రూపాయలని ప్రతి నెల కట్టాల్సి ఉంటుంది. అలాగే 30 రోజులు అంటే ప్రతిరోజు కూడా 180 రూపాయలు సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా నేను వడ్డీ కట్టలేదు, ఓన్లీ అసలుకే చెప్తున్నాను. ఇలా కూడా ట్రై చేయొచ్చు. అప్పుడు మీరు ప్రతిరోజు కూడా 220 రూపాయలతోనే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది 24 నెలల్లో కట్టగలిగితే. అదే 36 నెలల్లో కట్టగలిగితే మాత్రం ప్రతిరోజు 314 రూపాయలతో మాత్రమే అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది మీ ఖర్చులు అవి ఇవి అన్నీ కూడా. ఇవేమీ కాదు అనుకుంటే కనుక డైరెక్ట్గా మీరు 20 నెలల చీటీకి వెళ్ళిపోండి. 20 నెలల చీటీ ఏంటి అంటే స్టార్టింగు 5,500తో స్టార్ట్ అవుతుందండి. 20వ నెల చీటీ మాత్రం 10,000 కట్టాల్సి ఉంటుంది. మీకు ఏ నెలలో చీటీ అవసరమవుతుందో చూసుకుని ఆ నెలలో చీటీ పాడేసుకోండి. మ్యాక్సిమము 12 నెలల వరకు కూడా ఓపికగా ఉండండి. ఆ తర్వాత మీకు మంచి అమౌంట్ వస్తుంది.
పైన అంటే ఇప్పుడు మీరు ఏ 13వ నెలలోనో 14వ నెలలోనో చీటీ పాడుకున్నారనుకోండి, మీకు ఒక 1,60,000 1,70,000 వరకు కూడా వస్తుంది. అంటే అది చీటీ పాట బట్టి కూడా ఉంటుందండి. మీకు అలా 1,20,000 1,70,000 అలా వచ్చే వరకు మీరు ఉండగలగాలి ఓపికగాను. ఈ లోపు మీరు ఇంకా ఎక్స్ట్రా మనీని సేవ్ చేయడానికి కూడా ట్రై చేయాలి. ఎందుకంటే పైన ఇంకా మనకి మనీ పడుతుంది. అండ్ అలాగే మీరు ప్రతి నెల వడ్డీ కూడా కట్టుకుని రాగలగాలండి బ్యాంక్లోని. అలా అనుకోండి, మీరు 1 ఇయర్లో మీరు అనుకున్నట్టు ఖచ్చితంగా గోల్డ్ లోన్ని క్లియర్ చేయొచ్చు. ఎందుకంటే 20 నెలల చీటీ అనేది స్టార్టింగ్ 5,500 చూసారనుకోండి, మీకు అలా క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుందన్నమాట పాట బట్టి. అంటే 5,500 ఫస్ట్ చీటీ కట్టిన రెండో చీటు 5,600 కడతారు, మూడో చీటు 5,800 కడతారు. ఇట్లా పాట బట్టి పెరుగుతూ ఉంటుంది. లాస్ట్ చీటీ మాత్రమే మీరు 10,000 కట్టాల్సి ఉంటుందండి. ఇలా ట్రై చేసినట్లయితే మీరు 1 ఇయర్లో మీరు అనుకున్నట్టు గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయొచ్చు. కాకపోతే ఏమిటి అంటే ప్రతి నెల కూడా గోల్డ్ లోన్కి వడ్డీ అయితే కట్టేసేయండి. అలాగే ఈ చీటీ డబ్బులే కాకుండా మీరు ఇంకా ఎక్స్ట్రా సేవింగ్స్ కూడా ట్రై చేయాలి. అప్పుడే మీరు పూర్తిగా మనీ అనేది కట్టగలుగుతారు. ఎందుకంటే చీటీ మీరు ఏ 12వ నెలలోనో 13వ నెలలోనో పాట పాడారనుకోండి, మీకు 2 లక్షల అమౌంట్ ఇవ్వరు. అలా కాకుండా మీకు తెలిసిన వాళ్ళు అనుకోండి, ఇప్పుడు మనకి ఎవరైనా బంధువులు కానీ మన ఫ్రెండ్స్ కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ ఉంటారు కదా చీటీ వేసేవాళ్ళు, వాళ్ళని ఒప్పించండి. ఏమీ అనుకోకుండా 2 లక్షల రూపాయలు కూడా పాట లేకుండా ఇచ్చేసేటట్టు చూడమని చెప్పి ఒప్పించడానికి ట్రై చేయండి. మీరు 20 నెలల తర్వాత 10,000 అయిపోతాయి కదా, దానికి అంటే మీరు ఏ నెలలో అయితే పాట పాడారో ఆ నెలలో ఎంత అయితే, ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, ఏ 12 నెలల్లోనో పాట పాడారు, మీకు 1,60,000 వచ్చింది. వాళ్ళు 40,000 వేసి 2 లక్షల పొడవుకి మీకు మీ మీద ఉన్న అభిమానంతో ఇచ్చారా చూద్దాము. మీరేం చేస్తారంటే 20 నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత 10,000 అంటే 20వ నెలలో 10,000 కట్టేసిన తర్వాత మీకు 40,000 ఎక్స్ట్రా ఇచ్చారు కదా, ఆ 40,000కి ఏం చేస్తారంటే ఏ రూపాయి చొప్పున 2 రూపాయలు చొప్పున వడ్డీ కట్టి ఇచ్చేసారనుకోండి, మీకు గౌరవం దక్కుతుంది, వాళ్ళకి కూడా మంచి పని చేసింది బాగానే ఇచ్చింది వడ్డీ వేసేసి అని చెప్పేసి వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా. లేదా మీరు ముందే మాట్లాడుకోండి, నేను మీకు ఇలాగా వడ్డీ ఇచ్చేస్తాను 20 నెలల తర్వాత, ప్రస్తుతానికి బ్యాంకులో గోల్డ్ లోన్ విడిపించుకోవాలి, అదే 1 ఇయర్లోనే విడిపించుకోవాలి కాబట్టి 2 లక్షలకే పూర్తిగా చీటీ ఇచ్చేసేయండి అని చెప్పి వాళ్ళని అడిగి ఒప్పించుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఇటు 1 ఇయర్లోనే బ్యాంకులో లోన్ అనేది క్లియర్ అవుతుంది. అలానే బ్యాంక్లో లోన్ క్లియర్ అవ్వగానే 20 నెలల చీటీ కూడా కొంచెం క్లియర్ అవ్వడానికి ట్రై చేయండి. 20 నెలల చీటీ కూడా క్లియర్ అయిపోయిన తర్వాత మీరు 12వ నెలలో పాడినట్లయితే ఆ 8 నెలలకి వడ్డీ వేసేసి వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసేయండి. ఆ 1,60,000 మాత్రమే వచ్చినాయి అనుకుంటే ఆ 1,60,000 మాత్రమే మీరు అసలు కట్టేసి ఈ లోపు వడ్డీ కట్టుకుంటూ వచ్చి ఇంకా 40,000 బ్యాలెన్స్ ఉంటుంది గోల్డ్ లోన్కి. బ్యాంక్ వాళ్ళని కొంచెం టైం అడిగి ఆ 40,000ను కూడా మీరు కట్టేసేయచ్చండి. ఏది ఏమైనా మన చేతుల్లోనే ఉంటుందండి. కాకపోతే మనీ అప్పటికప్పుడు అడ్జస్ట్ అవ్వకపోవచ్చు. అలాంటప్పుడు ఇలా చీటీలు కట్టుకోవడమో లేదంటే బ్యాంక్ వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసుకోవడమో ఇలా ఏదో ఒకటి చేసుకున్నట్లయితే కాస్త గోల్డ్ లోను త్వరగా కట్టుకునే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే బంగారం ధర పెరుగుతుందా అక్క అని కూడా అడుగుతున్నారు కదండి. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, బంగారం ధర ఈ నెల చివరికి 1,12,000 దాకా అవుతుంది ఒక తులము అని చెప్పేసి అన్నారు. అంటే 10 గ్రాములు ఈ నెలాఖరికి 1,12,000 వరకు కూడా పెరుగుతుంది అని చెప్పేసి అంచనా ప్రకారమే చెప్పారండి వాళ్ళు కూడాను. అది కన్ఫామా అనేది ఎవరు చెప్పలేరు కాబట్టి ఒక అంచనా ప్రకారమే చెప్పారు. కాబట్టి గోల్డ్ రేట్ అయితే పెరుగుతుందండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.